దేశంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైపు చూస్తూ రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా జరుగుతుంది నీతివంతమైన పరిపాలన జరుగుతుంది చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చినట్టు రెండున్నర నెలలో మూడు నెలలు కూడా కాలేదు ఈ ప్రభుత్వంలో తట్టుకోలేక బాధపడుతూ కేటీఆర్ గారి చుట్టూ ఏముంటదంటే మన చుట్టూ వైఫై ఉన్నట్టు ఆయన చుట్టూ ఇగో ఈ ప్రీతంగా ఇగో ఉంటది ఆ ఇగో తెలుసుకోవాలంటే కొన్ని కష్టం ఒకప్పట్లో చరిత్రలో బాలీవుడ్లో కొంతకాలం రాజేష్ కన్నా సూపర్ స్టార్ గా ఉండాడు ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతున్నా కానీ ఆయన సూపర్ స్టార్ అనే భ్రమలో పెట్టారని పక్కన జనం అందరు ఆయన్ని తర్వాత అమితాబ్ బచ్చన్ వచ్చాడు షోలో కొట్టాడు గబ్ అద్భుతమైన సినిమాలు తీసి సూపర్ స్టార్ అయిపోయాడు ఇండియా మొత్తం అమితాబ్ బచ్చన్ పేరు ఎలుగుతున్నా కానీ రాజేష్ ఖాన్ ఏమనుకున్నాడు నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ అని బాధ ఉండేవాడు ఒక పదేళ్ల తర్వాత ఏందయ్యా నా దగ్గరికి ఎవరు జనం వస్తలేరంటే సార్ మీరు పదేళ్ల ముందే మీరు సూపర్ స్టార్ పోయింది సార్ అమితాబ్ బచ్చన్ ఒక ఆయన వచ్చి సూపర్ స్టార్ అయిపోయాడు అని చెప్పుకుంటే అప్పుడు షాక్ తినాడు అట్లప్పుడు కేటీఆర్ గారు ఒక భ్రమలో ఉన్నాడు నేను కేసీఆర్ గారు అబ్బాయిని తెలంగాణ రాష్ట్రం మాది తెలంగాణ మేము సెంటిమెంట్ మేమే కదా రగిలించుకొని మేమే దానికి పేటెంట్ తీసుకున్నాం కదా మాదే కదా నా దగ్గర రావట్లేదేంది నా నమ్ముకున్న వాళ్ళందరూ ఏంది నా అనుకున్న వాళ్ళందరూ లైఫ్ లో సెటిల్ అయిపోతున్నారు ఏంది నాకు దూరం అయిపోతున్నారేంటి మానక శోభ పగోడు కూడా ఆయనకు వచ్చిన కష్టం రాకూడదు పగోడికి కూడా కేటీఆర్కి వచ్చిన కష్టాలు రాకూడదు అని కోరుకుంటున్నారు ఎందుకంటే తను నమ్ముకున్న నాయకులందరూ నిన్ను చీదరించి వెళ్ళిపోతున్నారు నా అనుకున్నాడు నాతో నా జీవితంలో ఉండాల్సిన వాళ్ళందరూ కానీ హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతున్నాడు పెళ్లిళ్ళు చేసుకొని నీకంటూ ఎవడూ లేడు నీకు చెప్పుకోవడానికి లేదు నువ్వు రాజకీయ వారసత్వంగా రాజకీయ నాయకుడిగా డిజాస్టరు టీఆర్ఎస్ పార్టీ కూడా రేపు బీఆర్ఎస్ పార్టీ మాకేమన్నా మాకేమైనా ప్రత్యర్థిగా ఏమైనా మేము ఆశ్రయాల్సిందే హరీష్ రావు గారు ముందుకు వస్తున్నాడు హరీష్ రావు గారు మాకు మాకు ప్రత్యర్థిగా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి ఆయన సరిపోతున్నాడు మీరు దేనికి మీ పార్టీ నాయకులే మిమ్మల్నే మీరు దేనికి పనికిరారు దేనికి పనికిరాని దద్దమ్మని మీరు మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు పైగా మీరు ఎక్కడ సెక్స్ అయ్యారంటే ఒక మూడు వందలు రెండు వందలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళతో ప్రత్యేకంగా తిట్టేయటం వాళ్ళని తిట్టేయటం రేవంత్ రెడ్డి గారిని తిట్టి కాంగ్రెస్ వాళ్ళని తిట్టియటం కాంగ్రెస్ తప్పుడు మీ దగ్గర ఒక మీ మున్సిపల్ మంత్రిగా ఉన్న మీ ఆదీన ఉన్న ఒకటో రెండో మూడు ఐదో స్థాయిలో ఉన్న అనే వాడిని పట్టుకుంటేనే వెయ్యి కోట్లు రెండు వేలు కోట్లు దొరికినాయి మీ మన ఆయన ఏంది మన ఆయన ఆఫీసర్ పేరు ఏంది మన ఔటరింగ్ రోడ్ మన కారు రేసులు ఇచ్చిన ఆయన కారు మన అరవింద్ కుమార్ గారు డైరెక్ట్ గా చెప్పాడు నువ్వు కేటీఆర్ గారు నేను డబ్బులు ఇచ్చారు మీరు రాబోయే రోజుల్లో ఇంకా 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 కష్టాలు తెచ్చుకొని చేతు మీరు చేసిన పాపాలు గడుకోవటమే మీ జీవితం స్మాష్ అయిపోయింది ఈ రోజు రాజకీయంగా మీరు భూస్థాపితం అయిపోయారు మీకు ఎప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు ఒక్క దగ్గర కూడా పోటీ చేసే అర్హత లేదు మీరు ఫోన్ చేస్తే క్యాండిడేట్లు పారిపోతున్నారు ఒక పదిహేడు స్థానాలు గవ పేరు చెప్పండి సార్ మీరు పోటీ చేసేవాళ్ళు మా కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్క స్థానం నుంచి వంద మంది సీట్ల కోసం పోటీ చేస్తారు వంద మంది సీట్ల కోసం ట్రై చేస్తారు అది ఈ రోజు మాకున్న పార్టీ మాకున్న